Hello hi, welcome back to our channel Udvi's Lifestyle. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే అమ్మ వాళ్ళ ఇంట్లో గౌరీదేవిని చేసుకొని పూజ చేసుకున్నాము. కానీ పూజ వాళ్ళ ఇంట్లో మాత్రం అమ్మవారిని పెట్టుకున్నారు. సో ఎలా డెకరేట్ చేస్తున్నారు ఏంటి అనేది ఈ వీడియో. అమ్మవారిని ఎలా పెట్టుకోవాలి అని తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో తీస్తున్నాను. సో వాళ్ళు ఎలా డెకరేట్ చేసి ఎలా పూజ చేసుకుంటున్నారు అనేది చూసేసేయండి ఈ వీడియోలో.
గ గ మ గ మ రి మ గ రి స ని రి స ప మ గ మ ద మ గ రి స ని రి స గ మ స ని స ధ ని మ ద గ మ రి గ స ని స ద ని స ని స మ గ గ ని స ప మ మ గ స ని స గ మ గ రి ని ద మ మ గ గ మ గ క గ మ రి గ ని రి ని గ రి మ గ రి స ప మ ధ మ ని ధ ని మ ద గ మ రి గ స. மலர்கள் கேட்டேன் வனமே தந்தனை, தண்ணீர் கேட்டேன் அமிர்தம் தந்தனை. க க ம க ம ரி ம க ரி ச நி ரி ச ப ம க ம த ம க ரி ச நி ரி ச க ம ச நி ச த நி ம த க ம ரி க ச நி ச த நி ச நி ச మ గ గ ని స ప మ మ గ స ని స గ మ గ రి ని ద మ మ గ గ మ గ క గ మ రి గ ని రి ని గ రి మ గ రి స.
ఈ మధ్య జర్మన్ సిల్వర్ బాగా ట్రెండ్ అయి ఉన్నాయి కదండి. సో వాళ్ళు కూడా జర్మన్ సిల్వర్లో తెచ్చుకున్నారు అమ్మవారిని. మిడ్ నైట్ 2 ఆ టైంలో అమ్మవారిని రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా రిమైనింగ్ ఐటమ్స్ అన్నీ కూడా మార్నింగ్ లేచి అరేంజ్ చేసుకున్నారు. పూజకి ఏమేమి ఐటమ్స్ కావాలి, పూజ ఎలా చేసుకుంటారు ఏంటి అనేది అందరికీ తెలిసిందే కదండి. సో వాళ్ళు కూడా అందరు చేసుకున్నట్టే చేసుకున్నారు బట్టలు పెట్టుకొని. మా బుడ్డోడు చూడండి వాళ్ళ అమ్మోళ్ళలో కూర్చొని ఎలా చూస్తున్నాడు. బుక్లో ఏమర్థమైందో వాడికి ఆమెనే చూస్తున్నాడు.
மத மனி தனி மத கம ரி க ச. மலர்கள் கேட்டேன் வனமே தந்தனை, தண்ணீர் கேட்டேன் அமிர்தம் தந்தனை. க க ம க ம ரி ம க ரி ச நி ரி ச ப ம க ம த ம க ரி ச நி ரி ச க ம ச நி ச த நி ம த க ம ரி க ச நி ச த நி ச நி ச మ க க நி ச ப ம ம க ச நி ச க ம க ரி நி த ம ம க க ம க க க ம ரி க நி ரி நி க ரி ம க ரி ச ப ம த ம நி த நி ம த க ம ரி க ச. மலர்கள் கேட்டேன் வனமே தந்த.
సో ఇద్దరు కలిసి ప్రసాదాలు చేసుకొని హారతిచ్చుకొని ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. అమ్మవారిని పెట్టుకొని ఫస్ట్ టైం వాళ్ళు కూడా చేసుకోవడం, కానీ చాలా బాగా చేసుకున్నారు. అమ్మవారు కూడా చాలా కలగా అనిపించారు చూడగానే.
గ గ మ గ మ రి మ గ రి స ని రి స ప మ గ మ ద మ గ రి స ని రి స గ మ స ని స ధ ని మ ద గ మ రి గ స ని స ద నిస నిస మాగగ నిస పమ మగ స నిస గ మగ రి.
ఈవినింగ్ హారతి కూడా కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ మమ్మల్ని వాయినాలు తీసుకోవడానికి అని పిలిచారు. సో ఈవినింగ్ మేము వెళ్ళాము. సో ఇప్పుడు దాకా చూసారు కదండి, పూజ హారతి ఇస్తుంటే ఈమె ఎక్కడికి వెళ్ళినా ఏ పూజలో అయినా ముందు ఈమె హ్యాండ్ ఉండాలి. ఉద్వి పిల్లలు అమ్మవారితో సమానం అంటారు కదండి, అందుకే ఉద్వికి ఫస్ట్ తాంబూలం వాయినం ఇచ్చింది పూజ. ఉద్వికి ఉద్వి తర్వాత వాళ్ళ బావ కూతురికి ఇద్దరికి వాయినాలు ఇచ్చాక తర్వాత మా అందరికి ఇచ్చారు. సో పూజ వాళ్ళ తోడుకోడలు నిరోష ఇద్దరు కూడా పిల్లలకి వాయినాలు ఇచ్చి ఆ తర్వాత మాకు వాయినాలు ఇచ్చేశారు. ఆ తర్వాత ప్రసాదాలు తీసుకొని మేము ఇంటికి వచ్చేసాము. ఇదండి పూజ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ. If you like the video, please do like, share and subscribe to our channel Udvi's life. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.